జయ శ్రీమన్నారాయణ. శ్రీమతే రామానుజాయ నమః. శ్రీ గురుభ్యో నమః. దక్షిణాయనం అంటే మనం 12 మాసాలు, 12 మాసాలలో ఉత్తరాయణము, దక్షిణాయనం. దక్షిణాయనంలో వచ్చు శరన్నవరాత్రులు అని చెప్పంటే దక్షిణాయన కాలం మొత్తం కూడా ఇందులోనే వస్తుంది. అయితే ఉపాసన కాలము అని చెప్పని చెప్పుకుంటాము. ఉపాసన అని చెప్పంటే ఉపా ప్లస్ ఆసన అని చెప్పంటే భగవంతునికి దగ్గర ఉండి ఆరాధన చేసేది, తర్వాత దీపధూప నైవేద్యాలతో అమ్మవారికి స్వామివారికి చేసేది అంతా ఇది ఉపాసన కాలము. ఇందులోని శాక్త్య ఎవరైనా పర్వాలేదు, అంటే మన శైవులు కావచ్చు, వైష్ణవులు కావచ్చు, శాక్తేయులు కావచ్చు, ఎవరైనా కావచ్చు, అమ్మవారిని పూజించుకోవచ్చు. అయితే ఈ కాలం మొత్తం అంటే 6 మాసాలు దీని దక్షిణాయనం అంటారు. ఈ దక్షిణాయనంలో ఉపాసనా కాలం అని చెప్పని కూడా మనం చెప్పుకోవచ్చు. అయితే శరన్నవరాత్రులు అని చెప్పంటే విజయదశమికి ముందు వచ్చు అని చెప్పనంటే పండగ అంటే ఐశ్వీజ మాసంలో వస్తుంది. పాడ్యం నుంచి మొదలుకొని శరన్నవరాత్రులు ప్రారంభమవుతాయి. తర్వాత ఇది మనం ఎలా చేసుకోవాలి అని చెప్పంటే మనకు అమ్మవారిని తీసుకొచ్చి గోమయంతో కింద అది భూమి ఏదైతే ఉందో దాన్ని శుద్ధి చేసుకొని అక్కడ అమ్మవారిని విగ్రహ ప్రతిష్ఠ చేసుకుంటాము. ఈ చేసుకున్న తర్వాత శరన్నవరాత్రులు కొలుసుకుంటూ ఉంటాము. అయితే ఇది ఏమిటి అని చెప్పారంటే మనం ఈ శరన్నవరాత్రులు ప్రారంభమైనప్పటి నుంచి అమ్మవారి యొక్క ఏమిటి ఉంటది, మనకు ప్రసాదంగా ఏమి వస్తుంది, అమ్మవారి యొక్క నామజపం ఏమిటి అని చెప్పంటే ఓం శ్రీ దుర్గాయై నమః. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకా దేవి నారాయణీ నమోస్తుతే. అంటే అమ్మవారికి సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే, అమ్మవారు మంగళకరమైన అంటే మనం ఎలా కొలిచినా గాని అని చెప్పంటే ఒక పద్ధతి ప్రకారంగానే మనం కొలుచుకుంటాము అమ్మవారిని. అలా కొలుచుకున్నట్టయితే మనకు సర్వమంగళ అని చెప్పంటే అన్ని మంగళాలు అని చెప్పంటే మీకు ఏదైతే ఉన్నాయో మీ కోరికలు అని చెప్పంటే ధర్మబద్ధమైన కోరికలు, నాకు ఇప్పుడే ఐశ్వర్యాలు సిద్ధి నొందాలి, అనేకమైన ధన సంపద రావాలని చెప్పని కోరుకోను కాదండి. మీకు ఏదైతుందో అమ్మవారికి అన్నీ తెలుసు. మీరు ఏదైతే ఉన్నారో మీరు ఉపాసన చేస్తూ ఉండండి, మీ అవసరాలు ఏమిటో అమ్మవారు తీరుస్తూ ఉంటుంది. కాబట్టి మీరు ఎలాంటి కోరికలు కూడా అడగనవసరం లేదు. మీ కోరికలు ఏమున్నాయో అమ్మవారు మొత్తం కూడా తీరుస్తాది. అయితే ఈ నవరాత్రులు మహిషాసుర మర్దిని అమ్మవారి యొక్క వాహనము, తర్వాత అమ్మవారు ఒక చేతిలో పుస్తకము, ఇంకో చేతిలో ఏది మనకు మాల పట్టుకొని ఉంటుంది. కాబట్టి అంటే అమ్మవారికి 4 చేతులు ఉంటాయి కాబట్టి ఒక్కొక్క చేతిలో ఒక్కొక్కటి మనం పట్టుకొని ఉండి అవి మంగళ శాసనములు అని చెప్పంటే అమ్మవారు మనకు ప్రసాదిస్తూ ఉంటుంది. అయితే ఇందులోని ఇంకా కొందరైతే మనకు ఏది అమ్మవారి యొక్క అని చెప్పంటే సరస్వతి దేవి విగ్రహాన్ని కూడా ప్రతిష్ఠ చేస్తూ ఉంటాము. ఈ సరస్వతి దేవి పూజ కూడా చేసుకోవాలి. నవరాత్రులు ఏవైతే ఉన్నాయో ఇందులో సరస్వతి దేవి పూజ కూడా చేసుకోవచ్చు. ఎవరైతే ఉన్నారో విద్యార్థి విద్యార్థులు తీసుకెళ్లి అక్కడ కూర్చుండబెట్టి ఈ యొక్క ఏది పూజను అని చెప్పంటే సరస్వతి దేవి పూజను కూడా చేయించుకోవచ్చు. అమ్మవారు అని చెప్పంటే లక్ష్మీ అమ్మవారు, తర్వాత సరస్వతి, తర్వాత అన్ని దేవతలు కలబోసిన అమ్మవారే దుర్గామాత. అయితే మహిషాసుర మర్దిని అని పేరు ఎలా వచ్చింది తెలుసుకుందాము. అయితే ఈ పూజా విధానం ఎలా చేయాలి అని చెప్పంటే మనం ఇంతకుముందు చెప్పుకున్నట్టు మీ యొక్క పురోహితులు మీకు నవరాత్రులు చేస్తారు. చండీ అమ్మవారు కూడా ఇంకొక నామం ఏంటి చెప్పంటే చండీ అని చెప్పంటే బ్రాహ్మీ ముహూర్తంలో మనం పూజలు ప్రారంభం చేసి తర్వాత అసుర సంధ్య వేళ పూజలు ముగిస్తూ ఉంటాం. మధ్యాహ్నం వేళ చండీ యాగం కూడా చేస్తూ ఉంటారు. అంటే కొన్ని ఏదైతే ఉందో మీకు దగ్గరలో ఉన్న ఆలయాలు కానీ లేదని చెప్పంటే విగ్రహం తీసుకొచ్చి అర్చన చేసి తర్వాత విగ్రహ ప్రతిష్ఠ చేసిన చోట ఎక్కడైతే ఉందో మీరు వెళ్ళండి, అక్కడ చేయించుకోండి. ఇది చాలా విశేషమైన ఫలితం అనేది మీకు ఇస్తూ ఉంటుంది. అయితే ఉదయం అంటే ఈ బాలలు వీరందరినీ తీసుకొచ్చి ఈ సరస్వతి దేవి పూజ కూడా చేయించండి. తర్వాత ఇది మొదటి రోజు అంటే బాలలు అయితే 2 సంవత్సరాల పిల్లలు బాలికలు మొదలుకొని 9 సంవత్సరాల వరకు, 2 సంవత్సరాల నుంచి 9 సంవత్సరాల వరకు ఒక్కొక్క రోజు ఒక్కొక్క పూజా విధానంలో పెడుతూ పూజలు ఆచరిస్తారు. ఎందుకంటే అమ్మవారు ఆ యొక్క మన ఎవరైతే ఉన్నారో బాలికలు ఉన్నారో వారిలో ఆవరించి ఉంటుంది. అమ్మవారు ఉండి సంతోషిస్తూ ఉంటుంది. మీరు ఎప్పుడైతే విగ్రహ ప్రతిష్టన చేస్తారో అమ్మవారు ఆ యొక్క ప్రదేశంలోనే సూక్ష్మ శరీరంతో అక్కడనే తిరుగుతూ ఉంటారు. ఎందుకని చెప్పంటే మనం చేసే పూజ నిష్టమైన అని చెప్పంటే మీ మనసు బుద్ధి అక్కడ పెట్టి మీరు ఈ పూజా విధానం చేయాలి. అమ్మవారికి మనసారా పూజ చేస్తే మీరు అనేకమైన ఫలితాలు అనేది మీకు ఇస్తుంది. అయితే మొదటి రోజు ఏమని చెప్పంటే కుమారి పూజ అని చెప్పని అంటారు. ఇదే మొదటి రోజు మీరు ఏదైతే ప్రారంభిస్తారో మీ యొక్క బాలికలను తీసుకుపెట్టి కూర్చుండబెట్టి వారిని పూజ చేయడం అనేది మొదటి రోజు ఏం చేస్తారని చెప్పంటే కుమారి పూజ, రెండవ రోజు త్రిమూర్తి పూజ, తర్వాత నాలుగవ రోజు కళ్యాణి, తర్వాత ఆరవ రోజు కాళిక, తర్వాత ఏడవ రోజు చండిక అని చెప్పంటే నేను ఇంతకుముందు వివరించాను కదండి, చండీ యాగం అని చండిక అని చెప్పని పిలుస్తాము. ఎనిమిదవ రోజు శాంభవి, తొమ్మిదవ రోజు దుర్గా, తర్వాత 10వ రోజు సుభద్ర అని చెప్పని ఈ పూజలు అందుకుంటుంది. ఈ పూజలు కూడా అలా చేస్తాము. అలా చేస్తే మీకు విశేషమైన ఫలితం ఉంటుంది. మీ వాడలో కానీ మీ పిల్లలు కానీ ఎవరైనా ఉన్నారో ఎక్కడైనా ఉంటే వారిని తీసుకెళ్లి ఆ యొక్క పూజలో కూర్చుండబెట్టండి. కూర్చుండబెట్టి తర్వాత యజ్ఞం చేస్తూ ఉంటారు, చండీయాగం చేస్తూ ఉంటారు. ఈ పూజలో మీరు పాల్గొనండి. నవరాత్రులు అంటే ఉదయకాలము సాయంకాలం కలిపి నవరాత్రి అని చెప్పని అంటారు. ఒక రోజు అని చెప్పని మన సనాతన ధర్మంలో ఉంటుంది కాబట్టి ఇది నవరాత్రులు అని చెప్పుకుంటాము. అయితే చెప్పంటే ఇప్పుడు గణేష్ నవరాత్రులు చేసుకున్నాం ఇంతకు ముందు, ఇది కూడా దుర్గా అని చెప్పంటే శరన్నవరాత్రులు అని చెప్పంటే నవరాత్రులు అని చెప్పని జరుపుకుంటాము. అయితే మహిషాసుర మర్దిని అమ్మవారికి పేరు కూడా ఉంది. మహిషాసుర మర్దిని అని చెప్పనంటే అమ్మవారి యొక్క ఆవిర్భావము ఇవి ఎలా జరిగింది అని చెప్పనంటే మహిషాసురుడు అని చెప్పని రాక్షసుడు ఉండేవాడు. ఈ మహిషాసురుడు అని చెప్పంటే అమ్మవారి యొక్క మార్కండేయ పురాణంలో ఒక మాదిరిగా ఉంటది, దేవీ పురాణం అంటే దేవీ భాగవతంలో కూడా ఉంటుంది. ఇది మార్కండేయ పురాణం ఏదైతే ఉన్నదో మార్కండేయ పురాణంలో దేవీ భాగవతంలో ఉన్నది. ఈ యొక్క ఆ యొక్క అమ్మవారు ఆవిర్భవించిన శక్తి ఎలా ఆవిర్భవించింది, దుర్గామాత మాదిరిగా ఆమె ఎలా ప్రసిద్ధి చెందింది అనేది ఇప్పుడు తెలుసుకుందాం. అయితే ఈ మహిషాసుర అంటే మహిషాసుర అని చెప్పని రాక్షసుడు ఉండేవాడు. ఇతడు ఏమిటి అని చెప్పంటే బ్రహ్మ నుండి ఒక వరం కోరుకుంటాడు. నేను ఎవరైతే ఉన్నారో బాల అని చెప్పంటే కన్య ఎవరైతే ఉన్నారో వారి చేత మాత్రమే నేను సంహరించబడాలి, నేను లేకపోతే నేను నాకు చావు అనేది ఉండకూడదు అని చెప్పని బ్రహ్మ నుంచి వరం కోరుకుంటాడు. కోరుకున్న తర్వాత ఆ వరం ప్రసాదిస్తాడు బ్రహ్మదేవుడు. ప్రసాదించిన తర్వాతనే వెంటనే ఆయనే దేవలోకానికి వెళ్ళిపోయి తర్వాత స్వర్గలోకానికి అధిపతి అయిన ఇంద్రుణ్ణి వాళ్ళందరినీ ఓడిస్తాడు. దేవతలందరినీ నానా హింసలు గురి చేస్తూ వారిని బానిసలుగా చేసుకొని అక్కడ అతని యొక్క పరిపాలన సాగిస్తూ ఉంటాడు. వారి నుండి దేవతలందరూ తప్పించుకొని ఇక్కడ బ్రహ్మదేవుని దగ్గరికి వెళ్తారు. బ్రహ్మదేవుని దగ్గరికి వెళ్ళి బ్రహ్మతో కలిసి వారు వైకుంఠానికి వెళ్తారు. వైకుంఠానికి వెళ్ళిన తర్వాత అప్పుడు మహావిష్ణువు తర్వాత పరమశివుడు ఇద్దరు కూర్చొని మాట్లాడుతూ ఉంటుంటారు. అక్కడ ఉండంగా వీరు వెళ్ళి అక్కడ పోయి వీరి యొక్క మహిషాసురుని యొక్క ఆకృత్యాలను మొత్తం వారికి చెప్పడం జరుగుతుంది. చెప్పినప్పుడు అప్పుడు వెంటనే స్వామివారు శ్రీ మహావిష్ణువు కోపేద్రూపుడై ఆయన తన కనుబొమ్మల నుంచి ఒక శక్తిని ఉద్భవిస్తాడు అని చెప్పంటే ఆయన సృష్టిస్తాడు. సృష్టించిన తర్వాత వెంటనే ఆ యొక్క శక్తి ఆవిర్భవిస్తుంది. ఆ శక్తి ఆ యొక్క దేవతల యొక్క శక్తి మరియు తర్వాత పరమశివుని యొక్క శక్తి, భగవంతుని శక్తి అన్ని కలిపి కలబోసుకొని ఉంటుంది అని చెప్పంటే అప్పుడు దుర్గామాతగా ఆమె రూపం దాల్స్తూ ఉంటుంది అని చెప్పంటే ఆమె యొక్క నివాస స్థలం ఎక్కడ అని చెప్పంటే మణిద్వీపము, తర్వాత ఇంకోటి వచ్చేసి వైకుంఠం అని చెప్పంటే సాక్షాత్తు లక్ష్మీదేవి అని చెప్పని మనం పిలుచుకుంటాము. దుర్గామాత అంటే శ్యామలాదేవి, వారాహి, తర్వాత ఏది సరస్వతి దేవి, అన్ని అమ్మవార్లు, లక్ష్మీదేవి, అన్ని అమ్మవార్లు ఆమెలో ఉంటాయి. కాబట్టి అమ్మవారిని పూజించినట్టయితే అన్ని దేవతలను పూజించినట్టే మన ఖాతాలో పడుతుంది. కాబట్టి అయితే అప్పుడు అమ్మవారు ఆవిర్భవిస్తుంది. ఆవిర్భవించిన తర్వాత అప్పుడు వెళ్ళి అమ్మవారు మహిషాసురుణ్ణి 8 అంటే 9 రాత్రులు అని చెప్పంటే పగలు రాత్రి 9 రోజులు వారికి వాని ఇది రాక్షసునితోటి యుద్ధం చేస్తుంది. యుద్ధం చేసి వారిని సంహరించడం అనేది జరుగుతుంది. అంటే 9వ రోజు విజయదశమి రోజు అతన్ని సంహరించడం అనేది జరుగుతుంది. అంటే విజయదశమి రోజు ఇంకో మనకు విజయదశమి రోజు రావణాసురుడు అమ్మవారిని సీతమ్మ తల్లిని ఎత్తుకపోయిండు కాబట్టి అప్పుడు అపహరించి తీసుకుపోయినాడు కాబట్టి అది ఆయన వచ్చి ఆ రోజు పండుగ చేసుకుంటాం కదంటే ఆ రోజు వరకు అమ్మవారు అతన్ని సంహరించింది. తర్వాత విజయదశమి రోజు మనం విజయదశమి ఎలా జరుపుకుంటాము అప్పటి వరకు అక్కడ అమ్మవారు అతన్ని సంహరించి అప్పుడు మహిషాసుర మర్దిని అని చెప్పని అమ్మవారికి ఒక నామం అయితే వచ్చింది. కాబట్టి ఇది అమ్మవారి యొక్క ఆవిర్భావము. తర్వాత మనం ఈ శరన్నవరాత్రులు జరుపుకుంటూ ఉంటాం కాబట్టి ఇది అందరూ శరన్నవరాత్రులు జరుపుకోండి. ఇంకోటి ఏమిటి అని చెప్పంటే మీరు పవిత్రతోటి 9 రోజులు ఉపాసన ఉండి మీరు చెయ్యండి. చేస్తే విశేషమైన ఫలితం ఉంటుంది. మీరు ఒక 40 నుండి 60, 70 సంవత్సరాలు, 95 సంవత్సరాల వయసున్న వారైతే మీకు ఏదన్నా వ్యాధులు మీకు ఏమైనా ఉంటే షుగర్ కానీ, బీపీ కానీ, క్యాన్సర్ కానీ ఎలాంటి వ్యాధులు ఉంటే ఉపాసన చేయకుండా వెళ్ళి అమ్మవారిని దర్శనం చేసుకోండి. ఉదయకాలం బ్రాహ్మీ ముహూర్తంలో వెళ్ళండి. తర్వాత మధ్యాహ్నం సాయంకాలం వెళ్ళి మీరు అమ్మవారిని సేవించినట్టయితే విశేషమైన ఫలితం అనేది మీకు అందరికీ ఉంటుంది. మీ పిల్లలను, మీ ఇంటిల్లిపాది, మీ యొక్క వాడలో ఉన్న అందరినీ తీసుకొని వెళ్ళండి. అమ్మ యొక్క ఆశీర్వచనం తీసుకుంటే అమ్మవారి యొక్క కృపా కటాక్షము ఉంటుంది. అంటే లక్ష్మి, తర్వాత దుర్గా, తర్వాత అనేక దేవతలు అమ్మవారిలో ఉంటాయి కాబట్టి మీకు అష్ట ఐశ్వర్యాలు సిద్ధినవుతాయి. కాబట్టి మీరందరూ వెళ్ళండి. మీరు ఈ యొక్క నవరాత్రులు జరుపుకొని మహిషాసుర మర్దిని కథ విన్నా చూసినా మీకు ఎంతో పుణ్య ఫలితం అనేది కలుగుతూ ఉంటుంది. ఆశీర్వచనం అనేది ఉంటుంది. అమ్మవారి యొక్క కటాక్షం అనేది మీకు ఉంటుంది. ఇంతవరకు మీరు మా ఛానల్ చూడని వారైతే, ఇది మీరు సబ్స్క్రైబ్ చేసుకోని వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ బంధువులకు షేర్ చేయండి. మీ యొక్క వాట్సాప్ గ్రూప్లలో ఈ వీడియో షేర్ చేయండి. ఎందుకంటే వారికి అందరికీ తెలుస్తుంది కాబట్టి అమ్మవారి యొక్క ఆవిర్భావము, అమ్మవారిని కొలవడం వల్ల మీకు వచ్చే లాభాలు ఏమిటో అని చెప్పని నేను చెప్పాను కదండి. ఇవన్నీ మీ వారందరికీ తెలుస్తాయి కాబట్టి ఇది అందరికి వీడియో షేర్ చేయండి. శ్రీమాత్రే నమః.